మీకు inspiration కానీ within film industry or outside film industry అంటే ఎవరు చెప్తారు?
RGV. ఇంకా చాలామంది డైరెక్టర్స్ ఉన్నారు, బట్ బేసిక్గా RGVతో స్టార్ట్ అయింది.
ఓకే. మీకు ఫిలిమ్స్, RGV ఫిలిమ్స్లో మీకు ఏవంటే బాగా ఇష్టం?
ఎనీ మ్యాన్ అంటే శివ, క్షణక్షణం, సత్య, అనగనగా ఒకరోజు, కంపెనీ, సర్కార్, నాచ్ చాలా ఇష్టం నాకు.
ఓకే.
అండ్ కౌన్
యా,
ఒకటి. Horror bits and పీసెస్లో I love Bhoot and Dayyam,
yeah. రీసెంట్గా డబుల్ ఇంజన్ అదొకటి, నెక్స్ట్ ఆహాలో sheeshmahal ఒకటి మన థియేటర్లో రిలీజ్ అయింది, ఈటీవీ విన్లో కూడా స్ట్రీమ్ అవుతుంది.
Sheesh Mahal. యా,
ఇన్ని ఇయర్స్ నుంచి అది హోల్డ్లో ఉండి హోల్డ్లో ఉండి ఇప్పుడు మంచి సినిమాకి మంచి రోజులు వచ్చాయని అనుకోవచ్చా?
అట్లేం లేదు మ్యామ్. నేను ఒక రకంగా చెప్పాలంటే పెండింగ్ ఎగ్జామ్స్ ఫినిష్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది. Double Engine is a 2 years 3 years old project almost.
Yeah.
Sheesh Mahal 10 years old.
Yeah.
So మంచి రోజులంటే డెఫినెట్లీ ఆపర్చునిటీస్ పెరిగినాయి. ఇంకా అవి మంచివో చెడువో చూడాలి.